కారణం ఏంటంటే మనలో కూడా సాతాను చాలా అవిశ్వాసం, అపనమ్మకం తీసుకొస్తూ ఉంటుంది. అయితే బైబిల్ యేసయ్య అంటాడు, నా విషయమే అభ్యంతరపడని వాడు అభ్యంతరపడద్దు. డౌట్ వస్తుంది, సైతాన్ని పెడుతుంటుంది. నువ్వు ఏడ చేస్తావు? మీ యేసు ప్రభు మీ ఓనర్కే ఇట్లా జరిగింది. ఎవరు జరిగింది? మీ ఓనర్కే. ఇంకా నీవెంత అని ఎన్నో పెట్టింటది. నాలుగోది చదవండి, మత్తయి సువార్త 20వ అధ్యాయము. స్పీడ్గా లాగుతున్నా బండి, నేను కూడా సిలబస్ ఎక్కున్నప్పటికీ స్పీడ్గా లాగుతున్నా టైం. 20వ అధ్యాయం మొదటి నుంచి. ఏలయనగా పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానుని పోలి ఉన్నది.
పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానిని పోలి ఉన్నది. అతడు తన ద్రాక్ష తోటలోని పనివారిని
అతడు తన ద్రాక్ష తోటలో పనివారిని కూలికి పెట్టుకొనుటకు ప్రొద్దున బయలుదేరి దినమునకు ఒక దేనారము చొప్పున పనివారితో వడబడి
కూలికి పెట్టుకొనుటకు ప్రొద్దున బయలుదేరి దినమునకు ఒక దేనారము చొప్పున పనివారితో ఒడబడి తన ద్రాక్ష తోటలోనికి వారిని పంపెను.
పంపెను.
తరువాత అతడు దాదాపు 9 గంటల వరకు వెళ్ళి
9 గంటలకు వెళ్ళి
వీధిలో ఊరక నిలిచి ఉన్న మరికొందరిని చూచి
9 గంటలకు వెళ్ళి ఏ వీధి అంటది? అది సంత వీధిలో ఊరక నిలిచున్నావా?
ఊరక మరికొందరిని చూచి
అబ్బా, ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, డల్ బ్యాచ్. ఏ బ్యాచ్? Dull minded. ఇతనికి వెళ్ళి కొంతమంది ఉంటారు డల్లుగా ఉంటారు, ఉల్లాసంగా ఉత్సాహంగా. ఒక ఆమె ఉంది, నేను దూరణాల్లో బస్సు ఎక్కితే ఆమె చర్చికి పోయి వచ్చింది. అదేదో బ్యాగ్ తీసుకొని బస్సు ఎక్కి బస్సులో మూట నెత్తి మీద పెట్టుకుని ఇటు పెట్టుకున్న ఫేస్. వాళ్ళు పక్కన వాళ్ళు అంటున్నారు క్రిస్టియన్స్ అంటే ఇట్నే ఉంటారేమో అంటుంది. తెలియక క్రిస్టియన్స్ అంటే డల్లు. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఇదేంటంటే డల్ బ్యాచ్. ఏ బ్యాచ్? పాపము 9 గంటలకే వచ్చినారు. ఎన్ని గంటలకు వచ్చినారు? కొంతమంది 6 గంటలకు పోయినారేమో. ఇంకా లేట్ కమ్మర్స్ ఉన్నారులే. 12 గంటలకు బ్యాచ్ వచ్చిన బ్యాచ్లు ఉన్నాయి, 3 గంటలకు వచ్చిన బ్యాచ్లు ఉన్నాయి, ఇంకా లేట్. అయితే ఈ బ్యాచ్ గురించి ఒక మాట ఉంది ఏంటంటే, ఊరక కొంతమంది ఉంటారు, కొన్ని షాపుల దగ్గర కూర్చుంటుంటారు. కూర్చోగానే ఊరకంటే నా బాధ ఏంటంటే ఉత్సాహముతో ఉల్లాసముతో ఉన్నాడు సేవకుడు. ఆమేన్. ఎప్పుడు డల్లు, నువ్వే డల్లుగుంటే ఇతరులు ఎలా ఉంటారండి? మండుచున్న కట్టె దగ్గర ఇంకో కట్ట పెడితే మండుతుంది, ఆరిపోతున్న దగ్గరికి వస్తే మండుతున్నది కూడా ఏమవుతుంది అంటే డల్లు మైండ్ ఉండొద్దు అంటున్నాడు దేవుడు. దేవుని సేవకుడు అనేకులను ఉత్తేజంగా, ఉల్లాసంగా, సంతోషంగా ఉండాలి, హుషారుగా, చురుకుగా ఉండాలి దేవుని సేవకుడు. ఊరక నిల్చున్నానంట సంత వీధిలో. ఏ వీధిలో? ఎవరు పిలవడం లేదేమో. నువ్వు అంత డల్లుగుంటే ఎవరు పిలుస్తారు? ఎవరు పిలవడం లేదు నన్ను. అతిశయం కోసం కాదు కానీ ప్రియ దేవుని బిడ్డలారా, నా జీవితంలో నాకు నిద్ర లేపేది పాస్టర్లే, నా ఫ్రెండ్స్. హల్లెలూయా. ఒక్క రోజుకి మినిమం 4 కంటే తక్కువ పాస్టర్లు ఏ రోజు దాదాపు రావు నాకు.
అతిశయం ఎందుకు చెప్తున్నానంటే, ఇదిగో నువ్వు హుషారుగా ఉంటే దేవుని పని చేస్తే దేవుడు నిన్ను వాడుకుంటాడు. ఆమేన్. దేవుడు పని చేసిన ఎక్కడైనా వాడుకుంటాడు. సోమరి వాని పొలం బాగుంటుందా? నువ్వు పని చేస్తే దేవుడు నిన్ను ఎక్కడైనా వాడుకుంటాడు. ఊరక నిలుచున్నారు కాబట్టి వీళ్ళు ఎవ్వరు పిలవడంలే. ఈ డల్లు మోగాలు చూసి ఏం చేస్తున్నారు? ఉండొద్దు, డల్లు మైండ్గా ఉండొద్దు, హుషారుగా. యోహాను మండుచున్న దీపం వల్లే మండుతా ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, చాలామంది ఈరోజు నా సేవకులు డల్లు మైండ్ ఉంటున్నారు. వందనాలు నా ప్రైజ్లో అంటే వందనాలు, నాకు టైం లేదు కాబట్టి చెప్పడం. వందనాలు నా ప్రైజ్లాడు బాగుంటాడు, వందనాలు. అది ఏమో మరి నాకు అర్థం కాలే. ఈ ఊరకుండే బ్యాచ్ ఇది. ఏ బ్యాచ్ చెప్పు? ఎవడు పిలవాడు, ఎందుకు పిలువు? అంత నువ్వు అట్టుంటే ఎవరు పిలుస్తాడు నిన్ను? దేవుడు నిన్ను వాడుకుంటారంటే నువ్వు దేవుని వాక్యము ప్రార్థన సిద్ధపడి ఉంటే దేవుడు ఖచ్చితంగా అద్భుతంగా దేవుడు నిన్ను పంపిస్తాడు. పిలిప్పు అడవిలో ఉంటే అరణ్యంలో పో అని చెప్పలేదా దేవుడు? సమరయపట్నంలో ఉన్నాడు, సిటీ ఎంబడి సిటీ వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళు? గాజా ఎల్లు, అక్కడికి ఉన్నాడు. నువ్వు ఊరక డల్లు మైండ్ ఉండకూడదు. ఏ మైండ్ ఉండకూడదు? డౌట్ఫుల్ మైండ్ ఉండకూడదు, డల్లు మైండ్ ఉండకూడదు, డిజోబీడియన్స్ ఉండకూడదు, డిప్రెషన్. ఇంకో క్యాండిడేట్ చూడండి, మత్తయి సువార్త 26వ అధ్యాయం 58 వచనం. మత్తయి సువార్త 26వ అధ్యాయం 58 వచనం.
పేతురు ప్రధాన యాజకుని ఇంట ముంగిటి వరకు
పేతురు ప్రధాన యాజకుని ఇంటి ముంగిటి 58, రైట్.
ఆయన దూరము నుండి వెంబడించి లోపలికి పోయి,
దూరము నుండి వెంబడించి లోపలికి పోయి,
దీని అంతమేమవునో చూడవలనని
అంటే రిజల్ట్ కోసం ఉన్నాడు యేసు ప్రభువున్నారు. రిజల్ట్ ఏం జరుగుతుందో చూద్దామని, చూడవాలని బాగుంది.
బంట్రవతులతో కూడా కూర్చుండెను.
సలిమంట కాసుకుంటున్నాడు శత్రువులతోటి. ఎవరితోటి? కొంతమంది ఉన్నారు కనపడుతున్నారు నా కంటికి, వాళ్ళు ఏంటంటే శత్రువులతో సలిమంట కాసుకునే బ్యాచ్. ఏ బ్యాచ్? ఒరే వాళ్ళు దేవునికి విరోధులు, వ్యతిరేకులు, వాళ్ళ దగ్గర పోయి సలిమంట. బంట్రౌతులు యేసు ప్రభును అరెస్టు చేసి లేనిపోని పెట్టి శిక్ష విధిస్తుంటే 3.5 సంవత్సరాలు యేసు ప్రభు వెంబడి తిరిగి పరలోకపు రాజ్యపు తాళపు చేతులు కూడా ఇచ్చినాయా నీకు? ఈ బండ మీద సంఘం కడుతున్నా అన్ని చెప్పితే చివరికి పోయి సలిమంట ఎవరితో కాసుకుంటున్నారు చెప్పండి? శత్రువులతో సలిమంటలు. టక్కున అబద్ధాలు ఆడతాడు. యేసు ప్రభా ఎక్కడో ఇన్నట్టుందే ఒక ఆమె, నువ్వు కూడా ఇదిగో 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 యేసు ఏం ఏది ఎటగనా అంటే 3 అబద్ధాలు. అంటే డిస్హానర్. అంటే దేవుడన్నా దేవుని సేవ అన్నా అస్సలు రెస్పెక్ట్ లేదు. టక్కున అబద్ధం ఆడేస్తున్నాడు. ఎన్ని ఆధిక్యతలు ఇచ్చాడు, నీళ్ళ మీద నడిచాడు, 12 గంపలు ఎత్తాడు, బండ మీద సంఘం కడతాను, పరలోక రాజ్యపు తాళపు చేతులు ఇచ్చిన అని చెప్తే శత్రువులతో సలిమంటలు వేసుకుంటున్నాడు. దేవుడు అంటే రెస్పెక్ట్ లేదు, దేవుని సేవ అంటే రెస్పెక్ట్ లేదు. ప్రియా, ఇదేంటంటే అగౌడు డిస్రెస్పెక్ట్, డిస్హానరబుల్ మైండ్.
కొంతమందికి దేవుడు అంటే లెక్కలేనితనంగా ఉంటారు ప్రియా దేవుని బిడ్డలారా. ఆ విధంగా మనం ఉండకూడదు. డిస్హానర్ అంటే అగౌరవంగా ఉండకూడదు. దేవుని సేవ అంటే గొప్పవైనది. ఆమేన్. మరొక మాట కూడా చూడండి ప్రియులారా, లూకా సువార్త 9:59. లూకా సువార్త 9:59.
ఆయన మరి ఒకనితో నా వెంట రమ్మని చెప్పెను. అతడు నేను వెళ్ళి
యేసు ప్రభు ఏమో ఒక అతను నా ఎంటరా అని చెప్తే అతను ఏమంటున్నాడు, నేను వెళ్ళి
మొదట నా తండ్రిని పాతిపెట్టి వచ్చుటకు
మొదట నా తండ్రిని పాతిపెట్టి వచ్చుటకు
సెలవిమ్మని మనవి చేసెను.
చాలండి. ఇక్కడ ఏంటంటే ఇది డొమెస్టిక్ మైండ్. ఏమైంది చెప్పండి? అంటే నా సొంతం, నా రక్త సంబంధం, ముందు ఆ పని, తర్వాత నీవు, ముందు ఆ పని. యేసు ప్రభు ఏమన్నాడు? మృతులు. ఈ క్యాండిడేట్ ఏమంటాడు? నేను ముందు అది అంటే డొమెస్టిక్ అంటే దేవుని కంటే ఎక్కువగా. బైబిల్ అంటూ నాకంటే ఎక్కువ దేనిని ప్రేమించేవాడు నాకు. దినకరన్ గారు, డీజేఎస్ దినకరన్ తన కూతురికి 100 సార్లు ముద్దు పెట్టుకుంటాడంట. దేవుడు ఆమెను తీసేస్తే చెప్పాడు, ఆ మాట చెప్పాడు ఆయన డీజేఎస్ దినకరన్, నేను దేవుని కంటే కూడా ఎక్కువ ప్రేమించాను, ఆయన కంటే ఎక్కువ మనం దేన్ని ప్రేమించకూడదు పిల్లారా. డొమెస్టిక్. యేసు ప్రభు ఒకసారి వాక్యం చెప్తుంటే మీ మమ్మీ వచ్చింది, మీ బ్రదర్ వచ్చాడు, మీ సిస్టర్ వచ్చింది అని చెప్తుంటే, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరుడు, ఎవరు నా బ్రదర్ అంటే నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే నా తల్లి, నా సహోదరుడు. అంటే ఎక్కువ దానికంటే కూడా దేవుడు ఒక సేవకుడికి చెప్తున్నాను ఎస్పెషల్గా. దేవుని సేవలో అంటే ఆషామాషి కాదు కదా, డొమెస్టిక్ మైండ్ ఉండకూడదు. ఏలీతో అంటాడు, ఏలీ నువ్వు నాకంటే నీ కుమారులను ఎక్కువ చేసినావు అంటాడు. నేను ఎక్కువ పోవడంలే, బలిపీఠం మీదనే మెడ ఇరిగి చచ్చినాడు. అక్కడ అంటాడు, నువ్వు నాకంటే నీ కుమారులను దేవుని కంటే, దేవునికి మనం మొదటి స్థానం ఇస్తే దేవుడు అద్భుతంగా మన జీవితంలో కార్యాలు చేస్తాడు. లాస్ట్ మాట చూడండి ఇంకొకటి, యోహాను సువార్త 21వ అధ్యాయము మొదటి 3 వచనాలు.
తర్వాత యేసు తిబెరియా సముద్ర తీరమున శిష్యులకు మరలా తన్ను ప్రత్యక్షపరుచుకొనెను.
అటు తరువాత యేసు
ఆయన తన్ను ప్రత్యక్షపరుచుకొనిన విధమేదనగా, సీమోను పేతురును, దిదుమా అనబడిన తోమాయు, గలిలయలోని కానాను ఊరువాడగు నతానియేలును, జెబెదయి కుమారులను ఆయన శిష్యులలో మరి ఇద్దరును కూడియుండిరి.
సీమోను పేతురును, దిదుమ అనబడిన తోమాయు,
సీమోను పేతురు నేను చేపల పట్టబోవుదనని వారితో అనగా, వారు మేమును నీతో కూడా వచ్చేదమనిరి. వారు వెళ్ళి దోణి ఎక్కిరి, కాని ఆ రాత్రి ఏమీయూ పట్టలేదు. సూర్యోదయం అవుచుండగా యేసు దరిని నిలిచెను.
సూర్యోదయం అవుతున్నప్పుడు యేసు దరిన నిలిచెను.
అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు. యేసు, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడుగగా, లేదని వారు ఆయనతో చెప్పిరి.
అడగగా చెప్పిరి.
అప్పుడు ఆయన దోనె కుడి ప్రక్కను వలవేయుడి, మీకు దొరుకునని చెప్పెను గనుక వారు
అది వల ఏమన్నాడా ఏ వద్దన్నాడా?
వేయుడి.
అంటే ఇప్పుడు ఒకప్పుడు వీళ్ళు దోణి విడిచిపెట్టి వచ్చినారు. మరి వలలు ఎక్కడి నుంచి వచ్చినాయి క్యాండిడేట్ దగ్గరికి? చివరికి యేసు ప్రభు అంటే బీచ్లో తిరుగుతున్నారు. ఎక్కడ తిరుగుతున్నారు? బీచ్లలో తిరుగుతున్నారు వీళ్ళు. దాదాపుగా చాలా రోజులు అయిపోయింది. ఇక ఓనర్కే బాగాలని చెప్పి పేతురుతో పాటు బ్యాచ్ అంతా పోయింది. పోయి బీచ్లో తిరుగుతున్నారు. రాత్రి అంతా కష్టపడినా ఒక్కటి కూడా పడలే. యేసు ప్రభు కుడివైపు ఏమన్నాడు? వల ఏమన్నాడా? వల పారేయమన్నాడా? నీ వల అంటే వలలు ఉన్నాయి, పారేలే ఇల్లు. అంటే నీ సొంత పని చేసుకుంటూ కూడా దేవుని పరిచర్య చేయని అర్థం, దాని అర్థం. నిజంగా వలలు పారేసిన మళ్ళీ వలలు ఎక్కడి నుంచి వస్తాయి? యేసు ప్రభు కూడా వల ఏమన్నాడా? ఏ వల తీసాయి అన్నాడా? చెప్పండి. వల ఏయి అన్నాడు. నీ పనులు చేసుకో. ఎందుకంటే ఆదాము చేసిన తప్పులకు నీవు చెమటోడ్చి మన్ను తింటావు, చివరికి ఎక్కడ పోతావు? ఆ క్యాండిడేట్ చేసిన తప్పుకు మానవుడు ఏం చేయాలి? చెమటోడ్చి. అక్కడనే స్టార్ట్ అయింది పని. అంటే ఇదేం తెలుసా? అంటే వీళ్ళు బాధపడిపోయి, డిసప్పాయింట్మెంట్, బాధపడిపోయి యేసుప్రభువే లేడు, ఇంకా మన పరిస్థితి ఏందని చెప్పి మళ్ళా పాత జీవితానికి పోయినారు. ఏ జీవితానికి పోయినారు చెప్పండి? వెళ్ళారు. వెళ్ళినా కూడా వాళ్ళకి ఏమైనా జరిగిందే? బీచ్లో అంటే కొన్నిసార్లు ఏమైతే డిసప్పాయింట్ అయిపోయి పాత ఫ్రెండ్స్, ఏ ఫ్రెండ్స్? పాత సెంటర్లు, ఏ సెంటర్లు? ఓ చాలా ఉన్నాయి చెప్పాలంటే. ఎందుకు అలా వెళ్ళారంటే మా ఓనర్ లేడు. అయితే ప్రియ యేసుప్రభు వాళ్ళని వదిలిపెట్టలే. కారణం ఏం చెప్తారు? డిసప్పాయింట్ అయిపోతే యేసుప్రభు మళ్ళా వారికి ప్రత్యక్షమై మళ్ళా వాళ్ళు అంటే డిసప్పాయింట్ అయిపోయి వెళ్ళిపోయారు, దిగులు పడిపోయి వెళ్ళిపోయారు. పాత జీవితానికి, పాత స్నేహితులకి వెళ్ళిపోయాడు. వివరించాలంటే ఒక్కొక్క పాయింట్ ఉంది. మొదటిది డిజోబీడియన్స్. ఏం చెప్పండి? యోనా అవిధేయత వల్ల 3 రోజులు. రెండోది డిప్రెషన్, ఏలియా నిరాశలోకి వెళ్ళిపోయి దాదాపు 40 రోజులు వదిలిపెట్టాడు. మూడవది డౌట్ఫుల్ మైండ్. తోమా ఎలా ఉంది చెప్పండి? డౌట్, 8 రోజులు కవరేజ్ ఏరియా లేడు, ఎక్కడ పోయినాడు, సేవ లేదు, ప్రార్థన లేదు. నాలుగోది డల్ మైండ్. ఏ మైండ్ చెప్పండి? ఎవరు పిలుస్తారు? డల్లుగుంటే ఎవరు పిలిచాడు. ఏ కంపెనీోడైనా ఏదైనా పోయినా పిలవాలంటే కొంచెం ఉండాలి కదా, డల్లుంటే ఎవడు పిలుస్తాడు? తర్వాత చెప్పండి డిస్హానరబుల్. పేతురుకు ఎన్నో ఆధిక్యతలు ఇచ్చినా దేవుని సేవ అంటే గౌరవం లేదు, శత్రువులతో చలిమంటలు కాసుకుంటున్నాడు. కొంతమంది ఉంటారు దేవుని బిడ్డలకు వ్యతిరేకమైన వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? చలిమంటలు కాసుకుంటారు. నెక్స్ట్ డొమెస్టిక్ అంటే, డొమెస్టిక్ మైండ్ అంటే దేవుని కంటే రక్త సంబంధాన్ని, సొంతాన్ని ఎక్కువ ప్రేమించడం దేవుని కంటే కూడా. లాస్ట్ డిసప్పాయింట్మెంట్ అయిపోయి యేసుప్రభే లేడని చెప్పి బీచ్కి పోయినారు. ఎక్కడ పోయినారు చెప్పండి? అయినా వలలు చేసుకుని అయినా ఏంటి వల వేయి, 153 పెద్ద చేపలు వండాయి. ఎన్ని చేపలు వండాయి? అయితే దేవుని పని చేయమన్నారు. అయిపోయింది 7 మాటలు. అయితే ఒక విషయం చెప్పాలి, ఎలా చేయాలి దేవుని మాట? ఒక 2 minutes. దేవుని పని ఎలా చేయాలి, ఇలా చేయకూడదు, ఎలా చేయకూడదో చెప్పాను నేను. డిజోబీడియన్స్ ఉండకూడదని చెప్పాను. అయితే ఎలా చేయాలో ఒక మాట మనం చూస్తే ప్రసంగి 9:10 చూడండి, ఒక 5 నిమిషాలు అయిపోతుంది పిల్లారా, టైం ఫాలో అవుతున్నా. ప్రసంగి 9, 10 చదవండి.
చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనినైనను
చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనైనను
శక్తి లోపము లేకుండా చేయుము.
శక్తి లోపము లేకుండా చేయాలంటున్నాడు. దేవుని పని ఎలా చేయాలి? శక్తి లోపం లేకుండా చేయను. నీ కెపాసిటీ వరకు, నీకు ఇచ్చిన పరిధిలో శక్తి లోపం చేయకుండా చేయను దేవుని పని. బైబిల్లో ఒకతను ఆ విధంగా లోపము లేకుండా చేశాడు. 50-50 చేయడము, కొంచెం చేసి కొంచెం మధ్యలో తిప్పటం చేయలే. కానీ యేసు ప్రభు అంటాడు కదా, నేను భూమి మీద సంపూర్ణంగా నెరవేర్చాను నాకు ఇచ్చిన పని. చూడండి, ఒకతను దినవృత్తాంతంలో 2వ గ్రంథము 7వ అధ్యాయం 11, 12. 5 నిమిషాల్లో ముగించిపోతున్నాను పిల్లారా. దినవృత్తాంతంలో 2వ గ్రంథము 7వ అధ్యాయం 11, 12. రెండవ దినవృత్తాంతంలో
ఆ ప్రకారం సొలొమోను యెహోవా మందిరమును రాజనగరును కట్టించి
యెహోవా మందిరమును రాజనగరును కట్టించి
యెహోవా మందిరమునందు
యెహోవా మందిరమునందు తన నగరమునందును చేయుటకు
తన నగరమునందును చేయుటకు తాను ఆలోచించినదంతయు
తనకు ఆలోచించిన అంతయు ఏ లోపము లేకుండా నెరవేర్చి, ఏ లోపం శక్తి లోపం చేతనంతవరకు చేసినాడు.
ఏ లోపము లేకుండా నెరవేర్చి పని ముగించెను.
అప్పుడు 12వ వచనం ఏం జరిగింది చూడు.
అప్పుడు యెహోవా రాత్రి యందు సొలొమోనుకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను.
అప్పుడు యెహోవా అదండి ప్రత్యక్షమైన. ఎప్పుడు ప్రత్యక్షమైన అంటే లోపము లేకుండా చేసే పని పర్ఫెక్ట్గా, లోపము లేకుండా, లోపం గలది లెక్కలేక రాదన్నాడు దేవుడు. లోపం గలది ఏంటంట? లోపము లేకుండా సోలమన్ చేసినప్పుడు అప్పుడు దేవుడు ప్రత్యక్షమై మాట్లాడుతూ ఉన్నాడు. మోషే కూడా మందిర పని సంపూర్తి చేసినప్పుడు యెహోవా మహిమ తేజస్సు వచ్చేసింది. మనం కూడా 50-50 కాదని శక్తి లోపం మన శక్తి మేరకు మనకిచ్చిన వనరులను బట్టి ఎంతవరకు చేయాలో అంతవరకు మన పరిధిలో, ఏరే వాళ్ళతో కంపేర్ చేసుకోవాల్సిన అవసరం మనకు లేదు, ఏరే వాళ్ళతో అవసరమే లేదు. ప్రియా దేవుని బిడ్డలారా, ఒకసారి అంటే ఒక సీనియర్ పాస్టరు పెద్ద సంఘము జూనియర్ పాస్టర్ని పెట్టిపోయినాడంట. ఈరోజు నేను ఏరే సంఘం వాళ్ళు చాలా అడుగుతూ ఉన్నారు, వాక్యం వెళ్ళొస్తా, నువ్వు ఈ సండే చూసుకోయ్యా అని చెప్పినాడు. ఈ జూనియర్ అసిస్టెంట్ పాస్టర్ ఏం చేసినాడు, వాక్యం చెప్తా చెప్తా ఇటు అంటాడంట, వాక్యం చెప్తా చెప్తా ఇటు అంటాడంట, మళ్ళీ ఇటు అంటున్నాడు. విశ్వాసులకు మెంటల్ లేస్తా ఉంది, ఏంది మాట మాటకి వాక్యం చెప్తున్నాడు అని చెప్పి ఏం అర్థం కాలేదు. రాని పాస్టర్, మెయిన్ పెద్ద పాస్టర్ రాని ఆయన అడుగుదాము, ఎందుకు ఈయన కూడా ఇట్లా చెప్తున్నాడు అని చెప్పి పెద్ద పాస్టర్ వచ్చినప్పుడు మీరు పంపించినారు కదయ్యా ఒక పాస్టర్ను, ఆయన వాక్యంలో ఎంతసేపు ఇట్టా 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 చేస్తున్నాడు, ఇంకొకసారి పంపించొద్దు ఈయన అని చెప్పినారంట. ఈయన పిలిపించి, ఏ నువ్వు ఎందుకు వాక్యం చెప్తా చెప్తా ఇట్టా ఇట్లా అంటున్నావు అని చెప్తే అతను అన్నాడంట, అయ్యగారు నేను మా గురువుగారి దగ్గర నేర్చుకున్నా, మా గురుగారు వాక్యం చెప్పేటప్పుడు ఇట్టా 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 అంటున్నాడు, అందుకే నేను కూడా అలవాటు వచ్చిందంటే మీ గురువుగారిని పిలిచాను అంట. పాస్టర్ల కింద పాస్టర్ పిలిచి, ఏందే నువ్వు ఇట్ట చెప్పి నువ్వు నీకేమైంది ఇట్ట చెప్తుంటే, అయ్యా నేను సేవ చేయకముందు కండక్టర్ పోస్ట్లో ఉండేటోడిని, ఏ పోస్ట్లో? కండక్టర్ పోస్ట్ బ్యాగ్ జారిపోతే ఏమంటారు చెప్పండి? ఇట్ట ఇట్ట అని ఆయన ఆ అలవాట్లో పొరపాట్లు ఇట్టు చెప్తుంటే ఈ జూనియర్ పాస్టర్ ఏం చేసినాడు చెప్పండి? మా గురువు చెప్తుంటే గురువు యాజ్ని దించుతున్నాడు, ఈయన కూడా వాక్యం ఏం చేస్తున్నాడు? ఇట్ట ఇట్ట అంటే అట్టనిగా, అంటే ఏరే వాళ్ళతో పోల్చుకోవాలని కాదు, శక్తి లోపం లేకుండా నీకిచ్చిన దర్శనము నీ పరిధిలో చెయ్యి. చూడండి, అదే రెండవ దినవృత్తాంతములు 35వ అధ్యాయం 16-17. రెండవ దినవృత్తాంతం 35 16-17.
ఈ ప్రకారము మరియు ఆసాపు సంతతి వారగు
ఈ ప్రకారము మరియు రెండవ దినవృత్తాంతంలో 35వ అధ్యాయం 16-17.
16. ఈ ప్రకారము రాజైన యోషియాకు ఇచ్చిన ఆజ్ఞను బట్టి వారు పస్కా పండుగ ఆచరించి యెహోవా బలిపీఠం మీద దహన బలులను అర్పించుట చేత ఆ దినమున ఏమియు లోపము లేకుండా యెహోవా సేవ జరిగెను.
ఏమియు చూడండి ఎట జరిగిందంటే యెహోవా సేవ లోపము లేకుండా, ఏమి లోపం లేకుండా యెహోవా సేవ జరిగింది. ఆ తర్వాత ఇంకా చదువుకుంటా పోతే చాలా ఘనంగా జరిగిందంట చాలా సంవత్సరాల తర్వాత. ఈరోజు మన సేవ కూడా ఎట్లా జరగాలి చెప్పండి? లోపము లేకుండా జరగాలి. సో మొదటిది ఏంటంటే నీ శక్తి లోపము లేకుండా నీ చేతికి ఎంత వస్తుందో చెయ్యి. రెండో పాయింట్ ఏమంటారంటే తిమోతికి రాసిన పత్రికలో అయిపోయింది. రెండవ తిమోతి రాసిన రెండవ పత్రిక 2nd chapter verse 15, రెండవ అధ్యాయం 15వ వచనం.
దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివానిగాను, సిగ్గుపడనక్కరలేని పనివానిగాను సత్యవాక్యమును.
దేవుని ఎదుట యోగ్యునిగాను, ఏ పనివాడంటండి? సిగ్గుపడనక్కరలేని పనివానిగాను. చాలా నీకు చాలా విషయాలు సిగ్గుపడనక్కరలేని పనివానిగా ఉండాలి. నువ్వు ఎటువంటి పనివాడు? బైబిల్ ఇంకా రెఫరెన్స్ బైబిల్ చెప్తా ఉంది. పౌలు అంటాడు సువార్తికుని పని చేయి అంటాడు. మళ్ళీ అంటాడు నేను సువార్తను గురించి సిగ్గుపడువాడను తెలిసిందే. సిగ్గుపడనక్కర్లే. ఎన్నో లోకంలో సిగ్గుమాలిన పనులు ఉన్నాయి. ఎటువంటి పనులు? సిగ్గుమాలిన పనులు ఉన్నాయి. అటువంటి దానిలోకి వాళ్ళు సిగ్గుపడకుండా చేస్తున్నారే. ఒక దేవుని సేవకుడు దేవుని గురించి ఎక్కడైనా ఎట్టున్నారు చెప్పండి? సిగ్గుపడనక్కర్లేని పనివానిగా ఉండాలి. పౌలు మళ్ళీ మాట అంటాడు. తర్వాత ఇంకొక అతను ఉన్నాడు, అతను ఎలా చేస్తున్నాడు? లాస్ట్ మాట ప్రార్థన చేసుకుందాం. రెండవ దిన వృత్తాంతంలో 2:13, రెండవ అధ్యాయం 13వ వచనం,
రెండవ అధ్యాయం.
13వ వచనం.
తెలివియు వివేచనయు గల హూరాము అనునొక
తెలివియు వివేచనయు గల హూరాను అనునొక
చురుకైన పనివానిని నేను నీ యొద్దకు పంపుచున్నాను.
ఎటువంటి పనివాడండి?
చురుకైన పనివానిని.
చురుకైన పనివాడు. ఇంకా చదవండి, కొంచెం బాగుంటుంది బిట్టది.
అతడు దాను వంశపురాలగు ఒక స్త్రీకి పుట్టినవాడు.
అతడు అయితే అక్కడ అతని గురించి ఇంకా మంచి పాయింట్ ఉండాలి ఒకటి. అతను ఎటువంటి వాడంటే ఇంకా తెలివిగలవాడు, చాలా విషయాలు ఉంటాయి. 13వ వచనం, తెలివియు వివేచనయు గల హూరాము అను ఒక చురుకైన, తెలివి వివేచన కలిగిన చురుకైన పనుడు. చురుకుగా హెబ్రీ స్త్రీలు ఎటువంటి వాళ్ళు చెప్పండి? చురుకుగా ఉండుట గొప్ప భాగ్యము. హూరాను తెలివి కలిగినోడు, వివేచన ఉంటుంది, చురుకుగా ఉంటాడు. మొద్దుగొడ్డలి, ఏ గొడ్డలి? మొద్దుగొడ్డలతో పొద్దున్న నుంచి సాయంత్రం నరికినా కొంచెం కూడా కావు. అదే గొడ్డలి పదునుందనుకో, కాసేపట్లో నరికి అట్ట కూర్చోవచ్చు. కారణం ఏంటంటే గొడ్డలి ఎలా ఉంది చెప్పండి? నిన్ను ప్రదునైన నురిపిడి గల కొత్త మనుగా చేయబోతున్నాను. ఆమేన్. మొద్దు గొడ్డలి ఉందనుకో ఫలింపు ఉండదు, ఎక్కువ కష్టం ఉంటుంది, రిజల్ట్ మొద్దు గొడ్డలి కాదు నువ్వు ఉండాల్సింది. బైబిల్ అంటే పదునైనగా ఉండాలి, పదునుగా ఉండాలి, షార్ప్. యోసేపుకు తండ్రి ఒక పని చెప్పాడు. ఏం చెప్పాడు చెప్పండి? అన్నలా క్షేమము తెలుసుకొని జోసెఫ్కు చెప్పాడు. దావీదు కూడా తండ్రి ఒక మాట చెప్పాడు. అన్నోళ్ళు ఆర్మీలో ఉన్నాడు, ఏం చేయాలి? అన్నోళ్ళ యొక్క తండ్రి పని. యోసేపుకు తండ్రి పని ఉంది, దావీదుకు తండ్రి పని ఉంది. దావీదు వంశంలో పుట్టిన యేసు ప్రభు కూడా ఏమంటున్నాడు? మొట్టమొదటి మాట, కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. ఈ మధ్యాహ్న వేళలో ఇదిగో ఈ సేవకుల కూడికలో ఇది దేవుని సేన. This is the army of God. ఇది పరలోకపు సేన. This is the army of heaven. శూరుడు దయ్యం అంటుంది, సేనా దయ్యాలు. అయితే ఒక్కడు 1000 మందిని తరుముతాడు, ఇద్దరు 10,000 మందిని తరుముతారు. దావీదుతో జనులు అంటున్నారు, నువ్వు ఒక్కనివి 10,000 మందితో సాటి అయ్యా. ఒక దేవుని సేవకుడు. ప్రార్థన చేసుకున్నాడు. ప్రియులారా, దేవుడు చెప్పబడిన మాటలను బట్టి I must be about my father's business. నేను నా తండ్రి పనుల మీద ఉండాలని ఎరగరా. భూమి మీద యేసు ప్రభు మాట్లాడిన మొట్టమొదటి మాట సంపూర్ణంగా నెరవేర్చాను, అదే నాకు ఆహారము పానమై ఉన్నది. యోనా వలె అవిధేయత, డిసోబీడియన్స్ ఉందా? ఏలియా వలె డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు? తోమా వలె డౌట్ఫుల్ మైండ్, ఆ డల్లు మైండ్ ఊరక నిలిచి ఉన్నారు, ఎవరు పిలవడం లే డల్లు వలన. పేతురు వలె గౌరవం లేదు, సేవ అంటే రెస్పెక్ట్ లేదు, డిజానర్, డొమెస్టిక్ మైండ్, రక్త సంబంధం, దేవుని కంటే సొంతంను ఎక్కువగా ప్రేమించడం. చివర్ల శిష్యులు నిరాశకు దిగులుతో గురైపోయి డిసప్పాయింట్ అయిపోయి వెళ్ళిపోతా ఉన్నారు పాతానికి వెనక్కి. దేవుని పని చేయి ప్రియా దేవుని బిడ్డలారా, శక్తి లోపము లేకుండా చేయి, సిగ్గుపడనక్కరలేని పనివానిగా చేయి.
మనము దేవుని జత పనివారము. పనివారు కొద్దిగా ఉన్నారంటున్నాడు దేవుడు. హూరాను గురించి అతనంట తెలియు వివేచనయు చురుకైన పనివాడంట. నేడు పోయి నా కుమారుడా నా ద్రాక్ష తోటలో పని చేయి. మార్తా మార్తాను అనేకమైన విస్తారమైన పనులు. కొంతమంది ఉంటారండి లోకంలో, ఒక పాపాత్ముడు అనేకమైన మంచి పనులను చెరుపుతాడంట. బైబిల్ అంటుంది, శ్రద్ధగా పని చేయువాడు ఐశ్వర్యవంతుడు. తన పనిలో నిపుణత గల వారిని చూచితివా, వాడు అలుపుల ఎదుట కాదు రాజుల ఎదుట నిలబడతాడు. పనిలో నిపుణత ఉండాలి. ఏదో చేస్తున్నామంటే చేయడం అని కాదు. దేవుడు చెప్తా ఉన్నాడు, ప్రియ దేవుని బిడ్డరా, యేసు ప్రభు 12 సంవత్సరాల వయస్సులోనే నా తండ్రి పనుల మీద, తండ్రి పనుల గురించి ఈ భూమి మీద ఇంకా నిన్ను నన్ను ఉంచాడంటే దేవుడు మనతో ఆయనకేదో పని ఉంది పిల్లారా. అందుకే ఎన్నో ప్రమాదాలు తప్పించాడు, ఎన్నో యాక్సిడెంట్ తప్పించాడు, ఎన్నో కార్లు యాక్సిడెంట్ అయిపోయినాయి, మన కారు కాలేదే ఇంకా. ఎన్నో బైకులు ఇంకా ఎందుకు ఉంచాడంటే ఏదో పని ఉంది. ప్రార్థన చేసుకుందాం, ప్రభువా నీ పని చేస్తానయ్యా, నేను వాడిపోకముందు నన్ను వాడుకోనాయనా, నీ పని చేస్తానయ్యా. దేవుని దాసులు జకర్యా గారికి అప్పగిస్తున్నాను ప్రార్థనలో.